ప్రతి ఏటా వేసవిలో మండిపోతూ ఉంటే అదే సమయంలో కుక్కకాట్లు కూడా పెరిగిపోవడం ఇటీవల కాలంలో సాధారణంగా మారిపోయింది. మండే ఎండలతో కుక్కల అసాధారణ ప్రవర్తన కారణంగా ప్రతి ఏటా కుక్కకాట్లు పెరిగిపోతున్నాయి. అదే సమయంలో కుక్కకాటుకు ప్రధాన కారణమైన ర్యాబిస్ వ్యాధి అంతకంతకు పెరిగిపోవడం కలవరపెడుతోంది. ప్రపంచంలోని ర్యాబిస్ మరణాల్లో ముప్పై ఆరు శాతం భారత్లోనే నమోదు కావడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. ఏటా ఇరవై వేల మంది ర్యాబిస్ సోకి విగతజీవులుగా మారుతున్నారు. మరి దేశంలో ఎందుకీ పరిస్థితి? కుక్కకాట్లను నియంత్రించడం సహా దేశాన్ని ర్యాబిస్ రహితంగా మార్చేందుకు చేపట్టాల్సిన చర్యలేంటి? వేసవిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
కుక్క కాటుతో సంభవించే రేబిస్ వల్ల నూట యాభై దేశాల్లో ఏటా యాభై తొమ్మిది వేల మంది మరణిస్తున్నట్లు ఇటీవల ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. అయితే ఈ మరణాల్లో ముప్పై ఆరు శాతం కేవలం భారత్లోనే నమోదవుతున్నట్లు తేలడం కలవరపెడుతోంది. వీరిలోనూ పదిహేనేళ్లు నిండని చిన్నారులే ఎక్కువ మంది ఉంటున్నారు. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ వెల్లడించిన వివరాల ప్రకారం గత ఏడాది దేశవ్యాప్తంగా ఇరవై ఏడు లక్షల కుక్కకాట్లు సంభవించగా ఇందులో ఆంధ్రప్రదేశ్లో ఒక లక్ష ఎనభై వేలు, తెలంగాణలో లక్ష వరకు ఉన్నాయి. రేబిస్ మరణాల్లో తెలుగు రాష్ట్రాలు తొలి పది స్థానాల్లో ఉండడం మరింత కలవరపెడుతోంది. ఈ జాబితాలో ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో ఉండగా తెలంగాణ ఐదవ స్థానంలో నిలిచింది. కుక్కకాటు సమస్య భారత్లో ఏడాదంతా ఉన్నా వేసవిలో ఇంకా ఎక్కువగా ఉంటోంది. కుక్కల ప్రవర్తనను మనుషుల తరహాలో కాలాలు కూడా ప్రభావితం చేస్తాయి. ఒక నివేదిక ప్రకారం శీతాకాలంలో స్తబ్దుగా ఉండే శునకాలు వేసవిలో హైపర్ యాక్టివ్గా మారిపోతాయి. మనుషుల కంటే ఎక్కువగా వేడి వాతావరణం కుక్కలను ఇబ్బందికి గురిచేస్తుంది. అమెరికా వైద్య నిపుణుల ప్రకారం అధిక వేడి, ఉష్ణోగ్రత కుక్కల్లోని థర్మోగ్యులేషన్ను ప్రభావితం చేస్తుంది. వేసవిలో కుక్కలలో స్ట్రెస్ హార్మోన్ పెరుగుతుందని ఓ పరిశోధనలో తేలింది. దీని కారణంగా వేడిని తట్టుకోలేని శునకాలు అసాధారణంగా ప్రవర్తిస్తాయి. ఈ సమయంలో ఆకస్మికంగా మొరగడం, మనుషులను చుట్టుముట్టడం, కరవడం, పరుగెత్తడం లాంటివి చేస్తాయి. పెంపుడు శునకాలు లేదా వీధి కుక్కలు అలా చేయకుండా ఉండాలంటే వాటికి నీరు, ఆహారం అందించాలని నిపుణులు సూచిస్తున్నారు. అలాగే అవి నీరసంతో పడుకున్నట్లు కనిపించినా, వడదెబ్బకు గురైనట్లు గుర్తించినా వైద్య సహాయం అందించాలని అంటున్నారు.
So vaccination is the main main preventive thing. తర్వాత ఒకసారి కుక్క కాటు కానీ తర్వాత మంకీస్ కానీ ఎవరైనా కరిచిన వెంటనే, సో డిపెండ్ అపాన్ ఇప్పుడు మన దగ్గర అయితే కనుక I P M Indian Institute of Preventive Medicine వాళ్ళ యొక్క వ్యాక్సినేషన్ని పూర్తి స్థాయిలో వాళ్ళు ఫ్రీగా ఇస్తూ ఉన్నారు. సో ఎవరైతే కుక్క కాటు కరిచిన వాళ్ళు వెంటనే ఐపీఎంను సందర్శించినట్లయితే కనుక మనం వ్యాక్సినేషన్ తీసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో నివారించుకునే అవకాశం ఉంటుంది. తర్వాత ఒక ఈ యానిమల్ బైట్ అయిన తర్వాత ఈ సెలైవా నుంచి ఒక వైరస్, ఎంఆర్ఎన్ఏ వైరస్ అనేది మన మానవ శరీరం లోపలికి తర్వాత మెయిన్గా affected thing is a brain. Brain తర్వాత బ్రెయిన్ మనకు ఎక్కువ ఎఫెక్ట్ అవుతా ఉంది. సో మెయిన్గా ఏంటంటే బ్రెయిన్ ఇన్ఫ్లమేషన్ కావడం, బ్రెయిన్ ఎన్కెఫలైటిస్, సో లాంటి మెదడుకు సంబంధించిన పూర్తి స్థాయిలో డ్యామేజ్ అవ్వడం ద్వారా మెయిన్గా యొక్క రేబీస్ ఎన్కెఫలైటిస్ అనేది మెయిన్ థింగ్. తర్వాత దీంట్లో ఏంటంటే మెయిన్గా ఫోటోఫోబియా, ఎక్కువ ఆహారం తీసుకోవడం, మింగడంలో భయం ఉండడము, తర్వాత ప్రతి ఏది చూసినా కూడా ఫోబియా అనేటువంటిది మెయిన్గా ఒక రేబీస్ వ్యాధి యొక్క ముఖ్య లక్షణం. సో డెఫినెట్గా ఏంటంటే ఒక ప్రివెంటివ్ మెజర్స్, వ్యాక్సినేషన్ తీసుకోవడము, తర్వాత యొక్క యానిమల్స్ని ఎక్కువ ఎవరైతే పెంచుకున్నా పెంచుకోవడం వాటితో జాగ్రత్త ఉండడము, ట్రావెలర్స్ వ్యాక్సినేషన్ తీసుకోవడము, సో ఇట్లా ప్రివెంటివ్ మెజర్ తీసుకుంటే కనుక సో డెఫినెట్గా మనం ఒక యొక్క రేబీస్ని పురుషుల దూరం చేసుకునే అవకాశము, సో ప్రివెంట్ చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
రేబీస్ మరణాలకు ప్రజల నిర్లక్ష్యం కూడా ప్రధాన కారణంగా నిలుస్తోంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో రేబీస్ టీకా అందుబాటులో ఉండడం లేదు. దీంతో చాలామంది గ్రామీణులు ఏం కాదులే అనే నిర్లక్ష్యంతో వ్యవహరిస్తూ ఉండగా అదే వారి పాలిట మరణ శాసనంగా మారుతోంది. ప్రైవేటు ఆసుపత్రుల్లో చికిత్సకు పెద్ద ఎత్తున ఖర్చు చేయాల్సి రావడం కూడా రేబీస్ మరణాల పెరుగుదలకు కారణమవుతోంది. ఇక గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణాల్లో రేబీస్ సోకిన కుక్కలపై సరైన అవగాహన ఉండడం లేదు. కుక్కలకు టీకాలు ఇవ్వకపోవడం, వాటికి జనన నియంత్రణ శస్త్రచికిత్సలు చేయకపోవడం పెద్ద సమస్యగా మారింది. దేశంలో చాలామందికి రేబీస్పై సరైన అవగాహన లేదు. ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం లేకపోవడం, రేబీస్ కట్టడికి సరిగా నిధులు కేటాయించకపోవడంతో భారత్ భారీగా మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. రేబీస్ కట్టడి విషయంలో చాలా దేశాలు ప్రత్యేక కార్యాచరణతో ముందుకు సాగుతున్నాయి. భారత్తో పోలిస్తే చాలా చిన్న దేశమైన భూటాన్లో పదిహేను సంవత్సరాల్లో రేబీస్ మరణాలు పది మాత్రమే సంభవించగా బంగ్లాదేశ్లోనూ తగ్గుముఖం పట్టాయని ఇటీవలి పరిశోధనలు స్పష్టం చేశాయి. గోవాలో మిషన్ రేబీస్ కార్యక్రమం చేపట్టడంతో అక్కడ రెండు వేల ఇరవైలో ఒక్క రేబీస్ మరణము సంభవించలేదు.
కుక్కలు అనేటివి ఈ మధ్యన చాలా పెరిగిపోయినాయి. కొన్ని రాష్ట్రాలలో, కొన్ని దేశాల్లో అయితే సమర్థవంతంగా వీటిని అంటే రేబీస్ను ఆల్మోస్ట్ కంట్రోల్ చేయడం జరిగింది. వాళ్ళు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారో మనం కూడా ఒకసారి ఆ స్టేట్లో ఎట్లా తీసుకున్నారో చర్యలు మనం కూడా అలాంటి చర్యలు తీసుకొని ఈ రేబీస్ బారిన పడితే ఏంటంటే ఫస్ట్ కుక్కకాటు గురి కాగానే మనకు అప్పుడే ఏం సిమ్టమ్స్ రావు. ఒకసారి వైరస్ బ్రెయిన్ వరకు వెళ్ళిపోయినాక అప్పుడు ఆ పేషెంట్కి మజిల్ స్పాజమ్స్ కానీ, హైడ్రోఫోబియా అంటే నీళ్ళని చూస్తే, ఫోనోఫోబియా ధ్వని వల్ల అతనికి మజిల్ స్పాజంలోకి వెళ్ళిపోతాయి, శ్వాస ఆగిపోవడం జరుగుతుంది, మజిల్ పారాలైసిస్ అవ్వడం జరుగుతుంది. ఎప్పుడు కానీ కుక్క కాటుకు గురి అయిన వ్యక్తులు ఇమ్మీడియట్గా దాన్ని సోప్ అండ్ వాటర్తో కడగండి. ఎప్పుడైతే మనకి మీకు డౌట్ వస్తుందో పది రోజులు ఆ కుక్కను అబ్జర్వ్ చేయండి. ఆ పది రోజులలో కుక్క చనిపోతే మాత్రం రేబీస్తోని అది కంపల్సరీ అది కంపల్సరీ రేబిడ్ డాగ్. అది ఆ డాగ్ను చంపేయడం చంపేయడము మళ్ళీ ఈ పర్సన్కి ఇమ్యూనోగ్లోబులిన్స్ అని ఇస్తారు. వాళ్ళని స్పెషలైజ్డ్ హాస్పిటల్స్ ఉన్నాయి మనకి, ఫీవర్ హాస్పిటల్స్, ఇంకా నిమ్స్ కానీ, ఉస్మానియా కానీ, గాంధీలో కానీ వాటిని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో మనం యాక్చువల్గా వచ్చినాక మనము ట్రీట్మెంట్ తీసుకోవడం కాదు, రాకుండా ఎప్పుడు కానీ జాగ్రత్తలు పడాలి. దాన్ని ప్రివెన్షన్ అంటారు. Prevention better than cure. So మనము ఏంటంటే ఈ రోగి రోగాన బారిన పడి పడినటువంటి కుక్కలను చంపేయాలి కంపల్సరీ.
దేశంలో రేబిస్ మరణాలు పెరగడానికి కారణం పల్లెలు, పట్టణాలు అనే తేడా లేకుండా వీధి కుక్కలు పెరిగిపోవడమే కారణం. భారత వైద్య పరిశోధనా మండలి ఐసీఎంఆర్, ఢిల్లీ ఎయిమ్స్ సంయుక్త అధ్యయనం ప్రకారం సగటున రెండు సెకండ్లకు ఒకసారి, అరగంటకు ఒక కుక్కకాటు మరణం సంభవిస్తున్నట్లు తేలింది. ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం అన్న తేడా లేకుండా రాష్ట్రాల వారీగా వీధి శునకాల విజృంభణ, ఇంజెక్షన్ల విస్తరణ అంతకంతకు పెరిగిపోతుంది. ఒకప్పుడు వీధి కుక్కల సంఖ్య నిర్దిష్ట సంఖ్యకు మించితే పంచాయతీలు, పురపాలక సంఘాల సిబ్బంది వధించేవారు. అయితే ఈ పద్ధతిని గతంలో తప్పుపట్టిన సుప్రీంకోర్టు నిర్ణీత కాల వ్యవధిలో కుక్కలకు వ్యాక్సిన్లు వేయించాలని, సంతాన నిరోధక శస్త్రచికిత్సలు చేయించాలని నిర్దేశించింది. సుప్రీంకోర్టు ఆదేశాలు సక్రమంగా అమలుకు నోచుకోకపోవడంతో వీధి కుక్కల విజృంభణ ఎక్కడికక్కడ జనసామాన్యాన్ని బెంబేలెత్తిస్తోంది.
మన దగ్గర ఒక ఆరు ఆరు కోట్ల వీధి కుక్కలు ఉన్నటువంటి ఉన్నాయనేటటువంటి ఒక అంచనా. తర్వాత ప్రతి సంవత్సరం అరవై లక్షల కుక్క కాటు సంభవిస్తుందనేది, అందులో మనకి ఎయిటీ పర్సెంట్ మందికి ఈ యొక్క రేబీస్ వ్యాక్సిన్ అందుబాటులో లేదు అనేది కూడా చాలా నివేదికలు తెలుపుతున్నాయి. ఇప్పటికే మనకి కోటి యాభై లక్షల డోసులు ఇప్పటికే మనం షార్టేజ్లో ఉన్నాయి యాజ్ అండ్ టుడే. ప్రతి సంవత్సరం ఈ యొక్క రేబీస్ వ్యాక్సిన్ యొక్క మనకి మార్కెట్ తీసుకుంటే నాలుగు శాతం చొప్పున పెరుగుకుంటూ పోతూ ఉంది రిక్వైర్మెంట్. సో ఒకవైపు ఏమో వీధి కుక్కలు ఎక్కువగా ఉన్నాయి, వాటి కాటున అవి వాటి కాటు వల్ల వచ్చేటటువంటి రేబీస్ మరణాలేమో పెరుగుతున్నాయి, వ్యాక్సిన్ ఏమో షార్టేజ్లో ఉంది. సో ఇది ఇండియాలో ఉన్న ప్రస్తుత పరిస్థితి. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకున్నప్పుడు యాక్చువల్గా వీటి సంతతి అనేది యాక్చువల్గా మార్చి నుంచి నవంబర్ మధ్యకాలం, నవంబర్ నుంచి మార్చి మధ్యకాలంలో వాతావరణం అనుకూలించడం వల్ల కుక్కలు తన సంతతిని పెంచుకునే టైం, అదే టైంలో కూడా మనుషులు బయట తిరిగే టైం అన్నమాట. సో అది కొంత అగ్రెషను ఉన్న టైంలో మన మనం బయట తిరగడం అవి అనేది ఒక న్యాచురల్ కాన్ఫ్లిక్ట్ అనేది జరుగుతుంది. అది ఎక్కువగా కుక్క కాటుకు ప్రధాన కారణం ఇండియాలో జరగడానికి. అది అసలు ఈ సంతతి అనేది ఎందుకు పెరుగుతుంది అని అంటే మెయిన్ అర్బనైజేషను, దానికి ఒక ప్లానింగ్ అనేది లేకపోవడం, మనకి గార్బేజ్ కూడా నియంత్రణ, గార్బేజ్ కలెక్షను, దాన్ని ఎక్కడ సరైన పడేయకపోవడము, ఫుడ్ అనేది ఎక్కడ పడితే అక్కడ వదిలేయడము. సో ఈ ఏర్పాటు వల్ల ఏమవుతుందంటే కుక్కలకి ఫుడ్ అనేది ఎక్కడ పడితే అక్కడ దొరకడము, ఏది పడితే అది తినడం వల్ల వాటి సంతతి ఈజీగా పెరుగుతుంది.
దేశంలో చాలా చోట్ల మాంసం దుకాణాలు, హోటళ్ల నిర్వాహకులు వ్యర్థాలను బహిరంగంగా పారేయడం వీధుల్లో శునకాల స్వైర విహారానికి మరో కారణమవుతోంది.
వీధి కుక్కలను బంధించి కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలు చేపట్టాల్సిన యంత్రాంగం నిధుల కొరత, సిబ్బంది లేమితో సతమతమవుతోంది. జీహెచ్ఎంసీ వంటి మున్సిపల్ విభాగంలో వీధి శునకాలను పట్టుకోవడానికి ప్రత్యేక విభాగం ఉంది. అయితే అక్కడ నైపుణ్యం కలిగిన సిబ్బంది లేరనే విమర్శలు ఉన్నాయి. కుక్కలు పట్టే విధులకు చాలా మంది ముందుకు రాకపోవడం కూడా సిబ్బంది కొరతకు కారణమవుతోంది. వీధి కుక్కల జననాల నియంత్రణకు స్థానిక సంస్థలకు గత ఏడాది కేంద్ర ప్రభుత్వం నిర్దిష్ట మార్గదర్శకాలు జారీ చేసింది. అయితే ఏడాది దాటినా అవి సరిగా అమలు కావడం లేదనే విమర్శలు ఉన్నాయి. వాటిని సరిగా అమలు చేస్తే కుక్కకాట్లు తగ్గి రేబీస్ నియంత్రణలోకొచ్చే అవకాశాలున్నాయి. ఇందుకు ప్రభుత్వంతో పాటు అధికారిక యంత్రాంగం కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నామమాత్రపు చర్యలతో సరిపెట్టకుండా చిత్తశుద్ధితో పనిచేస్తేనే రేబీస్కు పగ్గాలు పడతాయి.
తల దగ్గరికి గనక బైట్ జరిగిందంటే, అంటే ఫేస్ కావచ్చు లేకపోతే మెడ కావచ్చు, ఈ భాగంలో గనక మనకి కుక్క కాటు జరిగిందనుకోండి, తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే బ్రెయిన్ దగ్గరగా ఉంది కాబట్టి ఈ సైట్లో గనక కుక్క కాటు జరిగినట్టయితే కాస్త డెప్త్ ఎక్కువగా ఉంటే మాత్రం ప్రాణాంతకంగా పరిగణించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాస్త తల నుంచి కింది భాగం వైపు గనక బయట ఉండి తీవ్రత తక్కువ ఉంటే కొంచెం మనము రిలాక్స్గా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే దాని గ్రేడింగ్ అనేది ఇంపార్టెంట్. సో కుక్క జస్ట్ మనల్ని నాకింది లేకపోతే తడి జస్ట్ తగిలింది అనుకుందాం. సో అట్లాంటి కండిషన్లో మనము కేవలం రేబీస్ వ్యాక్సిన్ మాత్రమే తీసుకొని ఆపేయచ్చు. ఇంకో విషయం ఏంటంటే మన చర్మానికి ఏమైనా ఘాట్లు ఉన్నాయా ఆల్రెడీ, ఎందుకంటే స్కిన్ కట్ అయి ఉంటే కనుక ఆ నాకినా కూడా త్వరగా మనకి ఆ రేబీస్ వ్యాధి అనేది సోకడానికి అవకాశం ఉంటుంది.
రేబీస్ నిర్మూలన కేవలం ప్రభుత్వాల పని మాత్రమే కాదు. ఈ కార్యక్రమంలో ప్రజల భాగస్వామ్యం కూడా చాలా ముఖ్యం. యజమానులు తమ పెంపుడు శునకాలకు తప్పనిసరిగా టీకాలను పూర్తి స్థాయిలో వేయించాలి. అలాగే ప్రభుత్వాలు రేబీస్ టీకాలకు, కుక్కల సంతతి నియంత్రణకు తగినన్ని నిధులు కేటాయించాలి. ఈ వ్యాధి నియంత్రణకు పురపాలక, వైద్య, అటవీ, పశుసంవర్ధక శాఖలు సమన్వయంతో పనిచేయాలి. ఎక్కడైనా రేబీస్ అనుమానిత కుక్కలు కనిపిస్తే పురపాలక శాఖకు ప్రజలు తెలియజేసేలా మొబైల్ యాప్ను అందుబాటులోకి తీసుకురావాలి. ప్రతి జిల్లాలోనూ భారత జంతు సంక్షేమ మండలి శునకాల సంతతిని నియంత్రించడానికి మరింత తోడ్పాటును అందించాలి. పాఠశాల విద్యార్థులకు కుక్కకాటు వల్ల తలెత్తే అనర్థాలపై అవగాహన కల్పించాలి. ముఖ్యంగా కుక్కకాట్లకు ప్రథమ చికిత్స తర్వాత తప్పనిసరిగా రేబీస్ టీకా వేయించుకోవాలని తెలియజెప్పాలి. ప్రముఖ ఔషధ సంస్థ భారత్ బయోటెక్ రేబీస్ నియంత్రణకు సురక్షితమైన ఇండిరాబ్ వ్యాక్సిన్ను తయారు చేసింది. రెండు వేల ముప్పై నాటికి దేశం నుంచి పూర్తిగా తరిమివేయాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. ఇందుకోసం గత ఏడాది మార్చిలో రేబీస్ నియంత్రణ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యాచరణను అన్ని చోట్ల నిబద్ధతతో అమలు చేస్తే రేబీస్ రహిత భారత కల సాకారమవుతుంది. దీనికి ప్రభుత్వం, అధికార యంత్రాంగంతో పాటు ప్రజల భాగస్వామ్యం కూడా ఎంతో అవసరం.